ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని నాగోబా ఆలయం సమీపంలో నిన్న గురువారం రోజున గోండి ధర్మగురు హెరసుఖ లింగో జెండా ముండాలను ధ్వంసం చేసి నిప్పు పెట్టడం దుర్మార్గమైన చర్యనని, గోండి ధర్మగురు హెరసుఖ లింగో జాండా ముండాలను ధ్వంసం చేసిన దుండగులను వెంటనే అరెస్ట్ చేసి పూర్తిస్థాయి విచారణ చేపట్టి కఠినంగా శిక్షించాలని గోడం గణేష్ తుడుందెబ్బ రాష్ట్ర కో కన్వీనర్ డిమాండ్ చేశారు. ఆదివాసీ తేగలలో చిచ్చు పెట్టే ప్రయత్నాలు మానుకోవాలని పోలీస్ శాఖ అధికారులు వెంటనే హిరసుఖ లింగో జాండా ముండాలను ధ్వంసం చేసిన దుండగులను వెంటనే అరెస్ట్ చేసి ఇలాంటి వింత ఘటనల వెనుకల ఏం కుట్రలు దాగి ఉన్నాయో బహిర్గతం చేయాలని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు.
గురువారం రోజున ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్ నాగోబా దర్బార్ ఆర్లో ఉన్నటువంటి ఈరసుక్క జెండా ముండలను గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైతే ఆ యొక్క జెండాలను ముండలను తొలగించి దహనానికి పాల్పడ్డారో వాళ్ళను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా పోలీస్ అధికారులు పూర్తి స్థాయి విచారణ చేపట్టి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే అక్కడ జరిగినటువంటి సంఘటననుగా సాకుగా చూపెట్టి కొంతమంది రెండు వర్గాల మధ్య లేకుంటే తెగల మధ్య విభజన చేయటానికి, అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి తొమ్మిది తెగల ఆదివాసీ ప్రజలకు, ప్రజాస్వామిక వాదులకు, మేధావులకు, తొమ్మిది కుల సంఘాల నాయకులకు, ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, ఎవరు కూడా అటువంటి కవింపు చర్యలకు పాల్పడకుండా మనం అందరం కూడా ఐక్యతతో ఐక్యంగా ఉంటూ మన యొక్క హక్కులను, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇది చాలా సున్నితమైనటువంటి సమస్య. అది ఏ ఎవరు చేసినప్పటికీ కూడా అది సహించలేనటువంటి ఘటన కాబట్టి ఆ ఘటనను ఆదివాసీలే కాకుండా మిగతా అన్ని వర్గాల ప్రజలు కూడా, ప్రజాస్వామికవాదులు, మేధావులు కూడా ఖండించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి దాన్ని ఎవరో